హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దామండి. వెరీ లో బడ్జెట్లోని ఉగాది స్పెషల్ ఆఫర్గా ఇస్తున్నాము. ఈరోజు ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా జస్ట్ ఓన్లీ నాలుగు వందల రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయండి. యాక్చువల్గా ఇంతకుముందు మనం ఇదే ఆరు వందలకి సేల్ చేసాం. ఇప్పుడు ఆఫర్లో ఇవ్వాలి అని చెప్పేసి ఉగాది ఆఫర్గా కేవలం నాలుగు వందలకి ఇస్తున్నామండి. ఇది మీ క్లాత్ వచ్చి హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి వన్ మీటర్ ఉంటుందండి. ఒకసారి ఇందులో <clears throat> designs and colours చూద్దామండి. మ్యాక్సిమం నెక్ అనేది అన్నిటికీ ఒకలాగే వస్తుంది. ఒకసారి ఇప్పుడు ఇదైతే నెక్ చూడండి, గ్రీన్ కలర్ మీద గోల్డ్ అండ్ స్టోన్ వర్క్ వచ్చిందండి. నెక్ ఇలా యూ షేప్లో ఉంటుంది. ఈ నెక్ డీప్ అనేది మీకు టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుందండి. ఇది మీరు హ్యాండ్స్ ఎల్బో అయినా యూజ్ చేయొచ్చు, షార్ట్ హ్యాండ్స్ అయినా యూజ్ చేయొచ్చు, ఎలా అయినా యూజ్ చేయొచ్చు అండి. ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ మీద ఇలా యూ షేప్లో నెక్ వచ్చి మీకు ఇక్కడేమో బాల్ చైన్ వస్తుంది. నెక్స్ట్ స్టోన్ వర్క్, మళ్ళీ బాల్ చైన్ వస్తుంది. అలానే అక్కడక్కడ బుటీస్ ఇచ్చామండి. నెక్ అంతా ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుందండి. ఇది లీఫ్ గ్రీన్ కలర్ అండి. హ్యాండ్ అయితే బాగుంటుందండి. హ్యాండ్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. సింపుల్ బట్ ఎలిగెంట్ అని చెప్పాలండి. ఇలాంటివి జస్ట్ ఓన్లీ కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి. ఇందులో కలర్స్ కూడా దగ్గర దగ్గరగా చాలా కలర్స్ ఉన్నాయి. ఒకసారి అయితే కలర్స్ చూద్దాము. మీకు మ్యాక్సిమం నెక్ అనేది అన్నిటికీ సిమిలర్గానే ఉంటుందండి. అందుకే నెక్ చూపించట్లేదు, ఓన్లీ హ్యాండ్ డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ డిజైన్ కూడా కొన్నిటికి మారిపోతుందండి, కొన్నిటికి సేమ్గానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మీకు ఇది పర్పుల్ కలర్ అండి, డార్క్ పర్పుల్ కలరు. నెక్స్ట్ వచ్చేసి లీఫ్ గ్రీన్ అండి. లీఫ్ గ్రీన్లో ఇందాక చూసింది ఒక డిజైన్, ఇప్పుడు ఇది ఒక డిజైన్. కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మీకు బ్రౌన్ కలర్ అండి, chocolate brown colour. Next colour వచ్చి గ్రీన్ కలర్ అండి. లీఫ్ గ్రీన్లోనే డిజైన్స్ మారుతున్నాయి, అబ్జర్వ్ చేయండి మీరు. నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు రాయల్ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ పింక్ కలర్ చూడండి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ అయితే గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చి పింక్ కలర్ అండి. నెక్స్ట్ అగైన్ బ్లూ కలర్ అండి. ఇది నావీ బ్లూకి కొంచెం లైట్ షేడ్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చి అగైన్ చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి. బట్ అది డిజైన్ వేరండి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ కలర్ వేరు, ఈ కలర్ వేరుగా ఉంది డిజైన్ అనేది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి.
Navy blue. Next వచ్చి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్లోనే ఇది ఇంకొక డిజైన్ మీరు చూడొచ్చు. అదొక డిజైన్, ఇదొక డిజైన్, అలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. కలర్స్ ఏమైనా మాత్రాన డిజైన్ ఒకటే అని అనుకోకండి. ఇది నెక్స్ట్ కలర్ వచ్చేసి జుమ్కా స్టైల్ అండి. అది టమాటో పింక్ కలర్, రెడ్డిష్ కలర్లో ఉంటుంది, పింకిష్ రెడ్ అని కూడా అనొచ్చు దీన్ని. నెక్స్ట్ కలర్ వచ్చి బ్లూ కలర్ అండి. నెక్స్ట్ పింక్ అండి. ఈ డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. స్టిచ్చింగ్ అయిన తర్వాత దీని లుక్ తెలుస్తుంది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు వైలెట్ కలర్ అండి, ఎగ్జాక్ట్ వైలెట్ కలర్. చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇవండి. ఇందులో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓన్లీ నాలుగు వందలు మాత్రమేనండి, ఉగాది ఆఫర్గా ఇస్తున్నాము. ఇది స్టాక్ ఉన్నంత వరకు ఉంటుందండి ఆఫరు. ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే మనకి డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడచ్చు. అలాగే షాప్కి రావాలనుకున్న వాళ్ళకి కూడా అడ్రస్ క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. అలాగే WhatsApp group link ఇస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇది నా రిక్వెస్ట్ అనుకున్నా మీరు <laughs> లేకపోతే ఏదనుకున్నా ఓకేనండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నది కాకుండా మీరు ఇంకొక ఇద్దరు చేత సబ్స్క్రైబ్ చేయించండి అట్లీస్ట్. సో ఆ ఇద్దరిని ఇంకో ఇద్దరు చేత చేయించమని చెప్పండి. సో అలాగా మనది ఏంటి అంటే మన ఛానల్ ఇంకా ఇంక్రీజ్ అవుతే ఇంకా మరిన్ని ఆఫర్స్తో మేము ముందుకు వస్తూ ఉంటామండి. మనకేంటి అంటే కస్టమర్స్ పెరిగే కొద్దీ ఇంకా వాళ్ళకి ఏదో ఇవ్వాలి, ఏదో చెయ్యాలి అన్న ఒక ఎగ్జైట్మెంట్ మాలో వస్తుందన్నమాట. ఈ వర్క్ మీద ఉన్న ప్యాషన్తో మేము చెప్తున్నాము ఇదంతా కూడా. సో మీరు అలాగా సబ్స్క్రైబర్స్ పెంచి మనకి ఇంకా షాప్కి వచ్చి విజిట్ చేసే వాళ్ళు కూడా కస్టమర్స్ పెరిగారంటే ఇంకా ఆఫర్స్తో మేము ముందుకు వస్తూ ఉంటానండి. Thank you for your support అండి. Thank you so much.